ఈ రోజు మాజీ ఉపరాష్ట్రపతి సింహపురి ముద్దుబిడ్డ శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని విజయవాడ దగ్గరలోని ఆతుకూరు స్వర్ణ భారత ట్రస్ట్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు ఉద్యమ కలువాయి జేఏసీ టీడీపీ సీనియర్ నాయకులు నాగిరెడ్డి రాజారెడ్డి గారు, పెరంకొండ వేణు నాయుడు, దాచూరు మజ్జిగ పెంచల్ రెడ్డి, రాపూర్ దశరథ రామిరెడ్డి, చౌటపల్లి సుల్తాన్, బీజేపీ సీనియర్ నాయకులు సన్నపనేని వేణుగోపాల్ నాయుడు, రాపూర్ ఏఎంసీ డైరెక్టర్ దండు పెంచలయ్య, కలువాయి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు గొంది మల్లికార్జున్ నాయుడు, రాపూర్ మండలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు దూడల పెంచలయ్య మరియు కొంతమంది నాయకులు కలిసి శ్రీ వెంకయ్య నాయుడు గారికి వినతి పత్రం అందజేసి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు తిరుపతి జిల్లాలో కలిపితే వచ్చే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వివరంగా తెలియజేసి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్ని నెల్లూరు జిల్లాలోని కొనసాగించ రిపీట్ నెల్లూరు జిల్లాలోని కొనసాగించవలసిందిగా కోరగా వారు స్పందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తానని, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందని తెలియజేశారు. కావున వారికి కలువాయి, రాపూరు, సైదాపురం మండల ప్రజానీకం తరపున నాయుడు గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేశాము.
మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులు శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఆతుకూరు దగ్గర స్వర్ణ భారత ట్రస్ట్ కార్యక్ర కార్యాలయంలో వారిని భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం సంబంధించిన నాయకులు రాజారెడ్డి గారు, వేణు వేణునాయుడు గారు, వేణుగోపాల్ నాయుడు గారు, టీపీ, అదేవిధంగా దశి గారు, పెంచిరెడ్డి గారు, మా మండలాధ్యక్షులు కలువాయి మండలాధ్యక్షుడు మల్లికార్జున్, రాపూర్ మండలాధ్యక్షుడు దూడల పెంచలయ్య, నేను కలిసి ఒక రిప్రజెంటేషన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు తిరుపతి జిల్లాలో కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను కలపాలనే ఉద్దేశం ప్రభుత్వం తీసుకున్న దానికి వ్యతిరేకంగా మేము అందరం కూడా అర్జీలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాం. నాయుడు గారు వెంటనే స్పందించి ఇది చాలా ఇబ్బందికరం, నాకు కూడా అర్థమవుతుంది, నేను తప్పకుండా చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి మీకు తప్పకుండా న్యాయం చేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకం తరపున, ముఖ్యంగా కలువాయి మండలం తరపున నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా రెండు వేల ఇరవై రెండులో కూడా ఆ రోజు వైసీపీ ఉన్నటువంటి ప్రభుత్వం జిల్లాల విభజన చేసేటప్పుడు ఇదే నిర్ణయం తీసుకుంటే ఆ రోజు స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఆ రోజు వెంకయ్యనాయుడు గారు కూడా మనకి ఎంతో సహకరించి ఆ రోజు గవర్నర్కు చెప్పి మన యొక్క కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలో ఉంచారు. ఆ విషయం కూడా మేము ఇప్పుడు ప్రస్తావించాం. ఇప్పుడు కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పారు. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలనే నెల్లూరులో కొనసాగిస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఈ రోజు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.